రాష్ట్ర కాంగ్రెస్ టీపీసీసీ ప్రెసిడెంట్ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గౌడ్ గారు బండి సంజయ్ కుమార్ గారి మీద మరియు భారతీయ జనతా పార్టీ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిండు. ముందు ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాల్సిందిగా మా భారతీయ జ- జనతా పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా మీరు దొంగ ఓట్లతో గెలిచిండ్రు ఎనిమిది సీట్లు అని చెప్పి ఒక మాట చెప్పి అనవసరమైనటువంటి ఆ, మాటలు మాట్లాడుతున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గౌడ్ గారు, ఒక్కటి మీరు గుర్తెరగాలి, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తెలంగాణలో అధికారంలో ఉన్నది. అదే సమయంలో మేము దొంగ ఓట్లు కనుక మేము కనుక తీసుకొచ్చినట్టయితే తెలంగాణలో అధికారం మాదే అయ్యింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మీరు ఆ, ముఖ్యమంత్రి సీట్లో మీ పార్టీ కూర్చున్నది. కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఆ, దొంగ ఓట్లతో ఇప్పుడు అధికారంలోకి వచ్చిందని మేము- మేము అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం. మీరు దొంగ ఓట్లతో గెలిచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం చేజిక్కించుకుందని అడుగుతున్నాం. అదేవిధంగా పాలన చేతగాక అనేకమైనటువంటి దొంగ హామీలు ఇచ్చి వంద నాలుగు వందల ఇరవై దొంగ హామీలు, ఫోర్ ట్వంటీ చార్ సో బీస్ హామీలు ఇచ్చి ఈ రోజు అధికారం వచ్చి- వచ్చిండ్రు. ఒక్క హామీ కూడా నెరవేర్చలేరు. ఈ రో- ఈ రోజు అనేక హామీలు, ఆరు గ్యారంటీలు అన్నారు, అసలు గ్యారంటీ లేదు, ఏం లేదు. మీరు ఇప్పటికీ సర్పంచ్ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు అని చెప్పి కాలాపన చేస్తూ మీకు భయం ఉంది. ఫస్ట్ ప్రజల్లో మాకు ఖచ్చితంగా వ్యతిరేకత ఉన్నది. మేము చెప్పినాం, మాటలు చెప్పినాం, కానీ ఓన్లీ హామీల వరకే మేము ఇచ్చినాం తప్ప, అధికారంలోకి వచ్చినాం తప్ప ప్రజలకు మేము హామీలు నెరవేర్చే స్థితిలో లేరని చెప్పి భావించి ఈ రోజు ఎన్నికలను కూడా వెనక జంకుతూ తాపుకు ఒక వన్ మంత్, రెండు నెలలు, మూడు నెలలు ఇట్లా పొడిగిస్తూ అధికారాన్ని మొత్తం కైవసం చేసుకొని ప్రజల్ని ఆ, పిచ్చోళం భయభ్రాంతులను చేసి గురి చేస్తుంది ఇప్పుడు. అదేవిధంగా పాదయాత్ర చేస్తున్నటువంటి ఇప్పుడు ఇ- ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేస్తున్నారు. ప్రజాహిత యాత్ర అని చెప్పి చేస్తున్నారు. మీరు ప్రజాహిత యాత్రగా చేసేది ప్రజారహిత యాత్ర చేస్తున్నారు. ప్రజలను పట్టించుకోకుండా ఇచ్చిన హామీలను మరచి ప్రభుత్వం నడిపిస్తున్నారు. అధికారం చేజిక్కించుకొని ప్రజలను అన్యాయం అన్యాయంగా అక్రమంగా మాటలు చెప్పి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తుంది. ఖబర్దార్, ఇట్లాంటి వ్యాఖ్యలు ఇంకొకసారి సంజయ్ కుమార్ గారి మీద, బండి సంజయ్ కుమార్ గారి మీద కానీ, భారతీయ జనతా పార్టీ మీద కానీ మాట్లాడితే మాత్రం రోడ్ల మీద తిరగనీయకుండా మేము ఆ, ఎదుర్కోవాల్సి వస్తుంది మీరు అని చెప్పి మేము ఈ- ఈ- ఈ పరంగా మీడియా ముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.